Hello everyone, welcome back to our channel. ఇది మేము అమ్మవారికి నైవేద్యాలు పెట్టిన రోజు తీసిన వ్లాగ్ అండి. ఎడిట్ చేయడానికి ఇన్ని రోజులు టైం అయితే పట్టింది. ఈ మధ్య కూసంత బద్ధకం డామినేషన్ ఎక్కువైందిలేండి, అందుకే ఎడిటింగ్కి లేట్ అవుతుంది. సరే కానీ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్కి కూసంత లైక్లు కాసంత షేర్లు కూడా చేసేయండి. ఆగండి ఆగండి, నా సోది వినలేక స్కిప్ మాత్రం చేయకండి. ఇంకా ల్యాగ్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తా. ముందుగా రైస్ వండేసుకుని నైవేద్యం పెట్టుకోవడానికి మంచి అరిటాకు తీసి శుభ్రంగా వాష్ చేసి రైస్ అందులో వేసి పొంగుబూరెలు పప్పు ములగాకు కర్రీని త్రీ ప్లేసెస్లో వేసుకున్నామండి. ఎందుకంటే ముగ్గురు అమ్మలకి నైవేద్యం పెడుతున్నాము, అందుకే మూడు చోట్ల burelu పప్పు పెట్టాము. వాటితో పాటు చలిమిడి పానకాలు కూడా రెడీ చేసి మా ఇంటి దగ్గర నైవేద్యాలు పెట్టుకుంటున్నాం కాబట్టి ఒక కొబ్బరి చెట్టుకి వేపరొబ్బలు కట్టి పసుపు రాసి బొట్టు పెట్టి పసుపు కుంకుమ వేసి పూజ చేసి అగరబత్తి వెలిగించి చుట్టూ తిరిగి కోరికలు కోరేసి హారతిచ్చి పూజ అయితే కంప్లీట్ చేసేసి ప్రసాదం తినేసి ఇప్పుడు స్టార్ట్ చేసామండి అసలు పని. అదే అండి, నైవేద్యం పెట్టుకున్నామన్నారు, మరి కోడి కర్రీ వండాలి కదా అని మీరు అనుకుంటున్నారు కదా, ఆ కర్రీనే ఇప్పుడు వండటం అయితే స్టార్ట్ చేసేసాం. హడావిడి లేకుండా సింపుల్గా కుక్ చేసేస్తున్నాం. ముందుగా ఆయిల్ వేసి హీట్ అయ్యాక కట్ చేసిన ఆనియన్స్ వేసి వన్ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేసి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అందులో వేసి బాగా కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలిసిన తర్వాత చికెన్లోంచి వాటర్ బయటకు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత అందులో చికెన్ మసాలా వేసి బాగా కలిపి మీ టేస్ట్కి తగ్గట్టు కారం ఉప్పు వేసుకొని కుక్ చేసి లాస్ట్లో కొత్తిమీర జల్లుకుంటే chicken curry రెడీ అయిపోతుంది. సింపుల్గా టేస్టీగా చికెన్ కర్రీని ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఏమండో ఈ బర్డ్ ఫ్లూ కదా, మీరు చికెన్ తింటారా అని అడగండి. ఈ వీడియో ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో షూట్ చేశాను, వాయిస్ మాత్రం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇచ్చి ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను. వీడియోస్ తీస్తా కానీ ఎడిట్ చేసి పోస్ట్ చేయడం మర్చిపోతూ ఉంటాను. ఏంటో దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మురిగినట్టు ఉంటుంది నా పరిస్థితి. కొత్తగా వీడియోస్ షూట్ చేద్దాం అనుకునేసరికి మెమరీ ఫుల్ అని ఉంటుంది కదా, అప్పుడు వీడియోస్ క్లియర్ చేసే టైంకి కనిపిస్తూ ఉంటాయి పాత వీడియోస్ అన్నీ. అప్పుడు వాటిని చూసి అరే ఈ వీడియో పోస్ట్ చేయలే కదా అనుకుంటూ ఉంటాను. chicken curry అయిపోయాక ఇంకా లేట్ చేయకుండా తినేసి తిన్నదరక్క ఓ సారీ తిన్నది అరిగించుకోవడానికి ఇంకో పని అయితే స్టార్ట్ చేస్తామండి. అదేనండి కొబ్బరి burelu చేస్తున్నాం అనమాట. మా సైడ్ అయితే వీటిని burelu అంటామండి, కొంతమంది అయితే purnalu అంటారు. అలా మీరు వీటిని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఇక్కడ కష్టపడి వంటలు చేసిన చెయ్యి ఎవరిదో తెలుసా అండి? నాదే. ఏంటో మన డప్పు మనమే కొట్టుకోవాలి, కానీ ఏ మాట కా మాట చెప్పుకోవాలండి, burelu మాత్రం ఈరోజు చాలా బాగా వచ్చాయి. ఎందుకంటే ఈ వంటలో నా హ్యాండ్ కూడా ఉంది కదా, అందుకని టేస్టీగా వచ్చాయి అన్నమాట. దీని తర్వాత ఈ రోజుకి వంట కార్యక్రమాలు అయితే ఆపేసామండి. ఎందుకంటే ఇన్ని వంటలు వండిన తర్వాత ఎవరికైనా నీరసం వస్తుంది కాబట్టి. ఇంకా నేను ల్యాగ్ చేస్తే మీకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. మీరేం చేయాలి మరి? వీడియో నచ్చితే వీడియో లైక్ చేయాలి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thanks for watching.